లుక్తోనే అందరి మతి పోగొట్టాడు. డైలాగ్స్ తో అబ్బా Allu arjun అక్కడ అనిపించాడు. మీకు తెలియంది కాదు, Allu Arjun DJ Duvvada Jagannadham trailer మహాశివరాత్రిని పురస్కరించుకుని ఫెబ్ 24న సర్ప్రైజింగ్ గా విడుదలైంది. ప్రతి సినిమాలో తనకంటూ ఒక స్టైల్ ని మెయింటైన్ చేసే స్టైలిష్ స్టార్ Allu arjun DJ లో ఒక బ్రాహ్మణ యువకుడిగా కనిపించాడు. ఆ లుక్ లో పక్కా క్లాసీగా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. నిజానికి DJ కన్నా ఆ లుక్ లో Allu arjun ని Duvvada Jagannadham అని పిలిస్తేనే బాగుంది అనిపిస్తోంది. దిల్ రాజు నిర్మాణంలో Harish Shankar డైరెక్షన్ లో చేస్తున్న ఈ సినిమాలో మన DJ కి జోడీగా Pooja Hegde నటిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించాడు. ఈ సినిమా Allu arjun కి 25th film అవడం విశేషం. ఇక ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే గణపతి సాహు అంటూ మొదలై కూరగాయలతో నిండిన స్కూటర్లో హలో అంటూ చెయ్యూపుతూ మన పంతులు Duvvada Jagannadham కనిపిస్తాడు. ఆసమ్ అనిపించే క్లాస్ లుక్ లో మన బన్నీ ఉంటే వేడి పుట్టించే లుక్ లో మాస్ క్యారెక్టర్ లో Pooja Hegde కనిపించింది. బన్నీని ఏడిపిస్తున్నట్లు ముద్దులు పెడుతున్నట్లు అలరిస్తుంటే ఇలా ముద్దులు పెట్టేసి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అని బన్నీ చెప్పే డైలాగ్ అదిరిపోయింది. తర్వాత డిఎస్పీ ప్లే చేసిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో బన్నీ ఎమోషనల్ సీన్స్ కథ పట్ల ఆసక్తి రేపుతోంది. మొత్తానికి బన్నీ శివరాత్రికి తన ట్రైలర్ తో అభిమానులకి కడుపు నింపేశాడు.